జరుగుతుంది. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చూస్తుంటే పరిస్థితులు మరోలా మారబోతున్నాయా? నిజంగానే ఈ రాష్ట్రంలో అధికార పరిపాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో congress ప్రభుత్వం చేయలేకపోతుందా? అనేకమైన అంశాలు కూడా, ప్రశ్నలు కూడా తలెత్తుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజమేనండి, తెలంగాణ రాష్ట్రాన్ని మార్పు మార్పు అనే పేరుతో నిజంగా అధికార మార్పిడి అయితే జరిగింది, కానీ పాలనా వ్యవస్థ మారలేదంటున్నారు తెలంగాణ ప్రజలు. ఎస్, వాస్తవం. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో నడిపిస్తూ కొత్త పథకాలను తీసుకురాలేకపోతుంది congress ప్రభుత్వం. ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? కొత్త ప్రభుత్వం ఏర్పడి కేవలం డెబ్బై ఐదు రోజులే అవుతుంది కదా, అంతలోనే ఏం జరిగింది, ఎందుకు అంతలా మాట్లాడుతున్నారు అని చాలా ప్రశ్నలు కూడా వస్తున్నాయి కదా. రైట్, కొత్త ప్రభుత్వం చేసే అరాచకమైన పాలన ఏ స్థాయిలో ఉంది అంటే revanthreddy ముఖ్యమంత్రిగా రాజీనామా ఎప్పుడు చేస్తారు అనే పరిస్థితికి తీసుకొచ్చుకున్నాడు. ఎస్, ఇది వాస్తవం. ఎందుకు అంటే ప్రజాపాలన పేరుతోని ప్రజాస్వామ్యం అంటూ అభయహస్తం పేపర్లతోని రైతులకు కనీస మద్దతు ధర కల్పించకుండా, రైతులకు సంబంధించిన పెట్టుబడి సాయాన్ని ఇవ్వకుండా, దానితో పాటుగా ఇటు నిరుద్యోగులకు మెగా డిఎస్సి వేయకుండా, ఆ రుణమాఫీ చేయకుండా, ఇలా సారు చెప్పిన ముచ్చట్లన్నిటికీ కాలం గడవనే గడుస్తుంది. ఆల్మోస్ట్ డెబ్బై రోజుల పైన అయిపోయింది. ఇక మిగిలింది కేవలం ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యనే ఉంది. ఇక ఈలోపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు congress ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోలోని ఏవైతే ఆరు గ్యారంటీలను అమలు సాధ్యమా అంటే అక్షరాల కూడా అసాధ్యమని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు, ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలరా. ఎస్, ఇదే జరగబోతుంది. ఇప్పటి వరకు వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా.